బిగ్ బాస్ హౌస్లో ఎవరు ఊహించిన ఎలిమినేషన్ అయితే మిడ్ వీక్ ఎలిమినేషన్ జరిగింది. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ నాలుగో వారంలో షాకింగ్ ఎలిమినేషన్ చేయబోతున్నారు. అయితే ఈ వారంలో డబుల్ ఎలిమినేషన్ చేయబోతున్నారని బిగ్ బాస్ ఆల్రెడీ చెప్పడం జరిగింది. అయితే మొదటి ఎలిమినేషన్లో భాగంగా సోనియాని బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళడం జరుగుతుంది. ఈ వారంలో బిగ్ బాస్ హౌస్ ఎవరు ఊహించిన ఎలిమినేషన్ ట్విస్ట్ అయితే అదిరిందని చెప్పు అందరికీ షాక్కు గురి చేసింది. అయితే డబుల్ ఎలిమినేషన్ భాగంగా ఈ రోజు మిడ్ వీక్ ఎలిమినేషన్ అంటే ఈ రోజు రాత్రి సోనియా అయితే ఎలిమినేట్ కాబోతుంది. అయితే ఓటింగ్ ప్రకారం చూసుకుంటే ఈ వారంలో ఆదిత్యకి, నాగమణికంఠకి, సోనియాకి వీళ్ళ ముగ్గురికి కూడా ఓటింగ్ లిస్టు అతి తక్కువగా వచ్చాయి. డేంజర్ జోన్లో ఉండడం జరిగింది వీళ్ళ ముగ్గురు. అయితే ఫైనల్గా అయితే సోనియా ఏమో బిగ్ బాస్ వదిలి అయితే బయటకు వచ్చడం జరిగింది హౌస్ నుంచి. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో మిడ్ వీక్ ఎలిమినేషన్ ద్వారా సోనియా బయటికి రావడం జరిగింది. సోనియా బిహేవియర్ వల్ల, తను చేసిన చేష్టల వల్ల అయితే బాగా నెగిటివ్ అయితే పెంచేసుకుంది బయట జనాల దగ్గర. ఈ విధంగా అయితే ఈ వారంలో అయితే సోనియాకి లీయెస్ట్ ఓటింగ్ అయితే రావడం జరిగింది. ఇంకా మిడ్ వీక్ ఎలిమినేషన్ జరగడంతో ఒక్కసారిగా అయితే ఎమోషనల్ అయిపోయాడు ఇక్కడ నిఖిల్. ఇంకా సోనియా ఇంకా బిగ్ బాస్ హౌస్ వదిలి వెళ్ళిపోవడంతో అయితే సోనియా ఏమో ఎలిమినేషన్ అయ్యి బిగ్ బాస్ హౌస్ వదిలి బయటికి వెళ్ళడంపై మీరేమనుకుంటున్నా మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.